నమస్తే, welcome to three T T V news.
ఈరోజు రాజపూర్ మండల పరిధిలో విలేకరుల సమావేశంలో బహుజన్ సమాజ్ పార్టీ నిర్వహిస్తూ ఉన్నది. ఈరోజు రాజపూర్ మండల పరిధిలోని చొక్కంపేట గ్రామం ఉమ్మడి గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి రెయిన్బో వెంచర్ కానీ, సిరి వెంచర్ కానీ, స్వర్గసీమ వెంచర్ కానీ, ఈ వెంచర్లో ఉన్నటువంటి పేదల భూములు లాక్కొని, అనాథల భూములు, అసైన్ భూములు లాక్కొని ఈరోజు పేదలను నట్టిట్ట ముంచడం జరిగింది. మరి దీనికి కారణం ఆ వెంచర్లో ఉన్నటువంటి ఎవరైతే ఉన్నారో వాళ్ళ భూములు అతి త్వరలోనే వాళ్లకు న్యాయపరంగా ఇవ్వాలని కోరుతా ఉన్నాం. మా దగ్గర వాళ్ళకు ఓఆర్సీ ఏ విధంగా వచ్చిందో వా అధికారులు కానీ ఏవైతే వెంచర్ తీసుకున్నారో వాళ్ళు మాకు వాళ్ళ ఆధారాలతోటి మాకు చూపించాల్ చూపించాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే వాళ్ళ దగ్గర ఎలాంటి ఆధారాలు లేవు. మా దగ్గర అన్ని ఎవిడెన్స్ ఉన్నాయి. ఆధారాలతోటి మేము బహుజన్ సమాజ్ పార్టీ ఈరోజు దాన్ని ఖచ్చితంగా మాకు పేదలకు, బాధితులకు న్యాయం జరగాలని కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఈరోజు చూస్తూ ఉన్నాం, చొక్కంపేట గ్రామంలో చొక్కంపేట గ్రామ పంచాయతీ, రాఘవాపూర్, దొన్లాపల్లి, తిరుమలాపూర్ ఈ గ్రామాలు ఏవైతే ఉన్నాయో ఆ గ్రామాల్లో ఉన్నటువంటి సర్వే నెంబర్లు నూట పదిహేను, నూట పదమూడు, నూట పది, పదిహేడు, పద్దెనిమిది ఇట్లాంటి ఎంతోమంది భూములు ఈరోజు దోచుకోవడం జరిగింది. మనకి ఏదైతే ఓఆర్సీ నెంబర్స్ ఇంప్లిమెంటేషన్ ఎప్పుడైందంటే డెబ్బై ఎనిమిది డెబ్బై తొమ్మిదిలో ఓఆర్సీ ఇంప్లిమెంటేషన్ అయింది. మరి ఓఆర్సీ ఇంప్లిమెంటేషన్ తర్వాత వాళ్ళకు భూములు ఏ రకంగా వాళ్లకు బినాముల పేర్ల మీద పట్టా అయిందో మాకు ఆధారాలు చూపించాల్సిన అవసరం అధికారులకు ఉన్నది. మరి ఈరోజు అధికారులు ఏం చేస్తూ ఉన్నారు? వాళ్ళకు వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు అన్ని ఆధారాలు లేకుండా వాళ్ళకు పట్టాలు చేసిర్రు. మాకు కావాల్సింది పట్టాలు కావాలి. స్థానికంగా ఈరోజు చూస్తూ ఉన్నాం, మొన్న చూసినట్టయితే కాంగ్రెస్ పార్టీ స్థానిక ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి గారు కూడా దీనిపైన ఒక నివేదన ప్రవేశపెట్టడం జరిగింది. దాన్ని కూడా పేదలకు ఎమ్మెల్యే, స్థానిక ఎమ్మెల్యే ఎవరైతే అనిరుద్ రెడ్డి గారు ఉన్నారో మీరు కూడా తప్పకుండా వీళ్ళకి న్యాయం జరగాలి. ఒకవేళ జరగకపోతే దీని పెద్ద ఎత్తున మేము ఇంప్లిమెంటేషన్ చేసి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ కూడా దీనికి త్వరలోనే హాజరు కాబోతా ఉన్నారు. ఖచ్చితంగా పేదల భూములు వాళ్ళకు అందే విధంగా చూడాలని కోరుతా ఉన్నాం. జై భీమ్, జై భారత్.
ఈరోజు రాజపూర్ మండలంలో బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో చుక్కంపేట, అదేవిధంగా తిరుమలాపూర్ గ్రామ పంచాయతీలో ఉన్న నూట ఒకటి నూట ఒకటి నుంచి నూట తొంభై సర్వే నెంబర్ల వరకు ఏదైతే పేదలను, అందులో ఉన్న పేదలను, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ పేదలను భయభ్రాంతులకు గురి చేసి తర్వాత తప్పుడు పేపర్లు సృష్టించి ఆ భూములలో ఈరోజు రెయిన్బో మరియు అదేవిధంగా స్వర్గసీమ అనే వెంచర్లు స్టార్ట్ చేసి అక్రమంగా అధికారులను అడ్డం పెట్టుకొని, అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఈ పేదలకు అన్యాయం చేస్తున్న ఈ భూ బకాసురుల కోసం ఈరోజు బహుజన్ సమాజ్ పార్టీ రాజాపూర్ మండలంలో రైతుల తరఫున న్యాయ పోరాటం చేయడం కోసం ఈ న్యాయ న్యాయ పోరాటం చేయడం కోసం ఈ ఏదైతే ఈ ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి మా మా రిక్వెస్ట్ ఏంటంటే అధికారులు ఇప్పటికైనా సరే దాదాపు ఇక్కడ ఉన్న ఆరు సంవత్సరాల నుంచి రైతులు కలెక్టర్ గారి కానీ స్థానిక ఎంఆర్ఓ గారి కానీ కంప్లైంట్ చేస్తే వాళ్ళు మా దగ్గర సమాచారం లేదు అని రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ ప్రకారం అడిగినా కూడా మా దగ్గర సమాచారం లేదు, ఎక్కడ పోయిందో తెలియదని వాళ్ళకి ఏ ఏ రకమైన రైతులకు ఏం చేసుకుంటారో చూద్దామనే ఉద్దేశంతో రా అధికారులు ఇప్పటి వరకు సమాచారం ఇవ్వడం లేదు. మాకు ఎక్కడైతే న్యాయం జరుగుతుందని రైతులు కూడా ఒక ప్రైవేట్ పిటిషన్ అడ్వకేట్ని పెట్టుకొని ప్రైవేట్ పిటిషన్ ఇస్తే కూడా ఎస్ఐ గారు కానీ డిఎస్పి గారు కానీ ఏం చెప్తున్నారంటే ఎస్పీ గారి ద్వారా లీగల్ ఒపీనియన్ తీసుకొని ఆ కేసును కొట్టేసినామని చెప్తున్నారు. అంటే ఇప్పటి వరకు కూడా పోలీస్ వ్యవస్థ కానీ అధికార వ్యవస్థ కానీ రైతుల పక్షాన ఉండకుండా ఎవరైతే ఈ ఆక్రమణదారుల పక్షాన ఉంటూ వారికి కొమ్ము కాస్తూ వా వారికే న్యాయ రైతులకు న్యాయం చేయకుండా వారి వైపే మాట్లాడుతూ ఉన్నారు. కాబట్టి బహుజన్ సమాజ్ పార్టీ ఇప్పటికైనా doctor R S Praveen Kumar sir కూడా భవిష్యత్తులో ఒకవేళ ఈ స్వర్గసీమ తర్వాత ఈ రెయిన్బో వెంచర్లలో రైతులకు న్యాయం జరగకపోతే భవిష్యత్తులో బహుజన్ సమాజ్ పార్టీ తరఫున మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలు చేపడుతూ రైతులకు న్యాయం జరిగే వరకు బహుజన్ సమాజ్ పార్టీ వాళ్ళకు న్యాయం జరిగి ఇప్పటికి కూడా స్థానిక మొన్ననే గెలిచిన స్థానిక ఎం ఎమ్మెల్యే గారు అనిరుద్ రెడ్డి గారు మంచిది విషయం, ఈ విషయంలో తాను న్యాయం చేస్తానని ఒక నివేదిక ప్రభుత్వానికి సమ సమర్పించిండు. కాబట్టి అందులో ఎలాంటి పార్షాలిటీ లేకుండా నిజంగా రైతుల వైపు ఈ ఎమ్మెల్యే గారు రైతులకు న్యాయం చేస్తే అది దానికి కూడా మేము సహకరిస్తాం. ఒకవేళ వాళ్ళు కూడా ఎలాంటి ఒకవేళ ప్రలోభాలు పెట్టి తర్వాత రైతుల వైపు కాకుండా వారు స్వ స్వలాభాల కోసం చేసిన మేము ప్రశ్నిస్తాం. ఖచ్చితంగా ఎమ్మెల్యే గారిని ప్రశ్నిస్తాం, ముఖ్యమంత్రి గారిని ప్ర ప్రశ్నిస్తాం. బహుజన్ సమాజ్ పార్టీ ఈ రైతులకు న్యాయం జరిగే వరకు ఖచ్చితంగా మేము పోరాటం చేస్తామని తెలియజేస్తూ జై భీమ్, జై భారత్, జై బీఎస్పీ.
మరి ఏంటంటే నిజమైన భూ హక్కుదారులు ఎవరో విచారణ జరిపించి మీరు ఎక్కడ కూడా ప్రలోభాలకు లొంగకుండా, బంధుప్రీతికి లొంగకుండా మాకు న్యాయం చేస్తారని ఈ ప్రెస్ మీట్ ద్వారా మీకు నేను తెలియజేస్తున్నాను. కాబట్టి మరొకటి ఏంటంటే చాలామంది ఉన్నారు, నేను ఒక్కనే కాదు భూ భూబాధ్యత ఉంది. దాదాపు ఐదు వందల ఎకరాలు, కొన్ని వేల కుటుంబాలు ఉన్నాయి. ఈ వేల కుటుంబాలు విస్తరిస్తే ఎన్నో ఊర్లకు బంధువులు ఉన్నారు. వీళ్ళు అంతా చాలా ఆర్థికంగా దోపిడీ జరిగింది. ఒక ఎంత యాభై సంవత్సరాల నుంచి ఇది అంటే మూడు తరాలు మునిగింది ఆర్థికంగా. ఇంత దోపిడీ జరుగుతున్న గత డెబ్బై సంవత్సరాల స్వతంత్రంలో ఇంత కాన్స్టిట్యూషన్ ఇంత ఉండంగా కూడా ఇంత దోపిడీ. ఒకప్పుడు ఎక్కడో ఏంది భూ సాయుధ పోరాటం ఉండేదన్నారు, కానీ సాయుధ పోరాటం అనేది ఎక్కడో ఒక దిక్కు మిగిలిపోయింది. ఈ మహబూబ్నగర్ జిల్లాలో చాలా దొరల అహంకారం, భూదోపిడీ, ఫేక్ లోపలనే ఎక్కడంటే చాప కింద నీరులాగా దోసుకొని ఈరోజు చాలామందిని మాకు విద్య ఉద్యోగాలు కానీ ఏది అందకుండా ఆర్థిక దోపిడీ చేసి మేము ఇంకా ఎక్కడో కంపెనీల వల్ల ఐదు వేలు పదివేలకు పని చేసుకునే దుస్థితి తెచ్చిండ్రు. ఒకప్పుడు మా తాతల కూటికి లేని నాడు భూములు కావాల్సిన నాడు నుంచే గుంజుకొని అందులో వేసిన పంటలను కూడా నాశనం చేసినట్లు ఈ ఇప్పుడు నేను రికా హండ్రెడ్ రికార్డుతో చెప్తున్నా. ఒకప్పుడు ఇవన్నీ మా దగ్గర లేకుండా కాబట్టి మేము ప్రశ్నించలే. మా తాతల నుంచి మాకు చెప్తూ ఉన్నారు, మేము ఇక్కడ భూములు ఉండేవి, మమ్మల్ని దొరల బెదిరించేది అని చెప్తుంటే నేను చిన్నప్పటి నుంచి ఈ భూముల మీద నాకు కొంత అవగాహన ఉంది. నేను అదంతా తిరిగాను కాబట్టి నాకు తెలుసు. నేను మా అమ్మమ్మలను మా తాతలను మేము వృత్తిపరంగా గొర్రె కాసుకునేటోళ్ళం అయినప్పుడు ఈ భూములన్నీ ఎందుకు ఇట్లా ఉన్నాయి వీడని అడిగితే మా వాళ్ళు నాకు చెప్పేవారు. అంటే ఒక ముప్పై సంవత్సరాల కిందనే నాకు ఈ భూముల గురించి తెలుసు, పలానా వాళ్ళ దగ్గర ఉన్నాయి ఇవి, ఈ దొరవి ఎవరు. నేను నిజంగానే పేరు కూడా మెన్షన్ చేస్తున్నా, గిరిధర్ రెడ్డి అనే ఒక దుర్మార్గుడు, దోపిడీదారుడు. ఈ పూర్తిగా ఎట్లా అంటే ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలకు తగిన భూములు ఇవి ఓఆర్సీలు ఇంప్లిమెంట్ అయ్యి డెబ్బై తొమ్మిదిలోనే ఇంప్లిమెంట్ అయినాయి. కానీ వాళ్ళకు ఎలాంటి సమాచారం లేకుండా రెవెన్యూ అధికారులని ప్రలోభ పెట్టుకొని మొత్తాన్ని దోషిపెట్టుకున్న ఈ దొర అహంకారం ఇకనైనా ఈ భూములపై పూర్తి క్లారిటీ ఇవ్వాలి. ఎమ్మెల్యే అనిరుధ్ రెడ్డి గారికి నేను ఈ వేదిక ద్వారా చెప్తున్నా, ఇంత దోపిడీ జరిగిన మూడు సంవత్సరాల నుంచి నేను తిరగని ఆఫీస్ లేదు, అన్నీ తిరిగినా కానీ ఎవరు నాకు సహాయపడలేదు. ఒక బహుజన్ సమాజ్ పార్టీ అనే ఒక మంచి ఏంది ప్రజల పాలన న్యాయంగా ఉండే వాళ్ళు మాకు తోడై రావడం నేను ఈరోజు చాలా ఆనందంగా వ్యక్తం చేస్తున్నా. ఇంకా అనిరుధ్ రెడ్డి గారు కూడా మరొకసారి తమరికి తెలుపుతున్న, ఎలాంటి బంధుప్రీతి లేకుండా మీరు ఎక్కడ లొంగకుండా పేదలకు, నాతో పాటు నేను ఒక్కనే కాదు, పేదలకు దక్కవలసిన భూములను తీసుకుపోవడం అనేది ఒక హర్షించదగ్గమైన విషయమే. కానీ అది మీరు పూర్తి స్థాయిలో దాన్ని చేసి ప్రజలకు దక్కవలసిన భూములు ప్రజలకు ఇస్తారని ఒక కాంగ్రెస్ పార్టీ రావడం అనేది కొంతవరకు అనే ఒక దాదాపు ఇంప్లిమెంట్ చేసి దాదాపు పది నెంబర్లకు చేసి ఒకే ఒకే డేటుకు ఒకే రోజున అవి ఎట్లా అయినాయి, వాటికి ఉన్న ప్రొసీడింగ్ ఏంటిది, అవి ఎలా అవుతుంది, అసలు సాదా బైనామా చట్టము ఎట్లా ఎవరి కోసం వచ్చింది, పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో వచ్చిన చట్టము ఏం చెబుతుంది, చట్టం నియమ నిబంధనలను పూర్తిగా ఉల్లంఘించి వాళ్ళు ఇష్టం వచ్చిన వాళ్ళకు రాసుకున్నారు భూములు. ఇది పూర్తిగా ఇది వ్యతిరేకమైన వ్యతిరేకమైన చర్య. ఇది పేదలను చాలా అణచివేత గురి గురి చేసి ఈ రోజున అడుక్క తినే సమాజాన్ని సృష్టించారు ఈ మహబూబ్ నగర్ డిస్టిక్ పా ఎందుకు ఇలా మారిందంటే ఇలాంటి దొరలు భూస్వాములు దోచుకోవడం వల్లనే అంత వలస పాలమూరుగా పేరు పడిందని నేను ఈ ఈ రోజుల్లో కనుక్కుంటున్నా. ఒక ఎందుకయిందన్నది అనేది ఈ ఈ దోపిడీని నేను కళ్ళారా చూసినాక మాత్రం నాకు దీని మీద అవగాహన వచ్చింది కొంత. కాబట్టి నేను చెప్తున్నాను ఎమ్మెల్యే గారికి, ఇకనైనా పారదర్శకంగా మీరు దీన్ని ఈ ఈ చర్యని పూర్తిగా వ్యతిరేకించి చర్య పైన నిర్ణయం తీసుకుంటారని భావిస్తున్నాను.
ఒకటి ఇప్పుడు ల్యాండ్ మీదని గిరిధర్ రెడ్డి లాక్కున్నాడని మీరు అంటున్నారు కదా, మీరు గిన ఎప్పుడైనా పోయి వాళ్ళని ప్రశ్నించిరా, మా మా ల్యాండ్ ఇది, మా తాతగారి ల్యాండ్?
అవును, అంటే మా తాతల ల్యాండ్ కాబట్టి మా తాతల దగ్గర నుంచి సర్వే నెంబర్ నూట ఏడు దోండ్లపల్లి శివారులోని మూడు ఎకరాల పదిహేడు గుంటలు మా ముత్తాత యాన్సిస్ట్రల్ ప్రాపర్టీని దొంగ డాక్యుమెంట్తోని తీసుకొని తయారు చేసి ఎవరు లేకుండా మా తాతల్లో ఎనభై ఏళ్ళ చచ్చిపోయిన మా తాత పోషయ్య అనే వ్యక్తి, కొల్లూరు పోషయ్య అనే వ్యక్తి ఎనభై ఏళ్ళ చచ్చిపోతే ఈయన తొంభై ఐదులో ఒక దొంగ డాక్యుమెంట్ సృష్టించి రిజిస్టర్ డాక్యుమెంట్ ద్వారా ఎనిమిది వందల మూడు అనే ఒక డాక్యుమెంట్ సృష్టించి డాక్యుమెంటులో మా వాళ్ళు ఎవరు లేరు, వాళ్ళందరూ లేనప్పటికీ కూడా వీళ్ళు దొంగ డాక్యుమెంట్తో ఇతర వాళ్ళతోటి సంతకాలు పెట్టించుకొని ఆ భూమిని కొట్టేసి మామిడి తోట పెట్టు పెట్టుకున్నాడు. ఈ గిరిధర్ రెడ్డి ఇతని కొడుకు ఈ మధ్యలో వచ్చి మీకు ఇన్ని పైసలు ఇస్తాం సంతకాలు పెట్టండి అని చెప్పి మా వాళ్ళని ప్రలోభపరిచాడు. కాబట్టి దీనికి అందరికీ నేను బెదిరించి నిలబడ్డా. అతనికి ఎవరు ఎవరైతే అను అభిమాని రెడ్డి గారు ఉన్నారో, గిరిధర్ రెడ్డి గారి కుమారుడు ఎంపీటీసీ, అతనితో కూడా నేను చాలాసార్లు మాట్లాడడం జరిగింది. నువ్వేం చేసుకుంటావో జో, ఎస్పీ నా చేతిలో ఉన్నాడు, కలెక్టర్ నా చేతిలో ఉన్నాడు అని బెదిరించడం అని జరిగింది. ఆ జడ్చర్ల పోలీసు పిఎస్లో మాట్లాడడం జరిగింది సిఐ ముందల. సిఐ ముంగట్లే నన్ను రివాల్వర్ తీసుకొని కాల్ చేస్తానన్నా ఈ సమాజం ఎటుపోతుంది, ఈ ఈ సమాజంలో చాలా దొరల పాలన జరిగింది. ఈ బీఆర్ఎస్ పాలన వలన చాలా భూ దోపిడీకి గురైన అందరము ఈ ఏదైతే మండలంలో చాలా అఘాయిత్యాలకు పాల్పడుతున్నారు. వీళ్ళు చప్పుడు కాకుండా వీళ్ళు దోపిడీ చేస్తున్నారు. పేదలకు తెలియకుండా, పేదలకు ఎలాంటి అవేర్నెస్ లేకుండా మా తాతలని పట్టా కాగితాలు తీసుకొని పోయి పాస్బుక్లు చే మీ పేరు మీద చేపిస్తామని చెప్పినట్లు మా తాత వాళ్ళు, మా అమ్మమ్మ వాళ్ళు కూడా నాకు ఎప్పటి నుంచో ఈ ఇష్యూ వెళ్ళక ముందు నుంచి కూడా నాకు చెప్తున్నారు, ఈ భూమి మాది ఉండేరా, మాది ఉండే, మనదే ఉండే, మరి దొర రాకున్నాడు, మా ఆ రోజు మాకు ప్రశ్నించే శక్తి లేక, ఆర్థికమైన బలం లేక, ఆయన ఎదిరించే అది మా దగ్గర ఎలాంటి ఎవిడెన్స్ లేక వదులుకున్నాం తప్పితే ఇక ఇక మాకేం తెలియకుండా చేసిన ఈయన అని నాకు చెప్తూ వచ్చాడు. ఈ ఇష్యూ జరగక ముందు నుంచి గత ముప్పై సంవత్సరాల నుంచి నాకు ఈ భూమి ఇష్యూ తెలుసు, కానీ ఎవిడెన్స్ ప్రకారంగా లేనందుకు నేను ఏనాడు ఎవరి దగ్గర అది చేయలేదు. కాబట్టి ఈరోజు ఈ సమావేశాన్ని ఏర్పరిచిన అందరు బీఎస్పీ నాయకులకు అందరికీ నా కృతజ్ఞతలు చెప్తున్నాను.
మిగతా కుటుంబాలు బయటికి రాలేవు, మీరు మాత్రమే బయటకు వచ్చారు, గల కారణాలు ఏమున్నాయి?
అంటే నేను ల్యాండ్ లెస్ని, పూర్ ల్యాండ్ లెస్ని నేను, నాకు అన్యాయం జరిగింది, నేను లోతుగా అధ్యయనం చేసుకున్నాను కాబట్టి ఇది వదలను, అదే వస్తే రావాలి పోతే పోవాలి అనే ఒక ఉద్దేశంతోనే నేను ముందుకు వచ్చాను తప్పితే నాకు ఎలాంటి స్వలాభం అనేది కాదు. ఇంకా చాలామంది ఉన్నారు నాలాంటి వాళ్ళు, అన్నానికి అన్నమో రామచంద్ర అంటూ బతికిన వాళ్ళు చాలా ఉన్నారు. ఇంకా కూడా భూములు లేని వాళ్ళు చాలా ఎస్సీ ఎస్టీలు ఉన్నారు. ఇలా ఇక్కడున్న ఇనాం భూములలో అప్పుడు పంతొమ్మిది వందల యాభై నాలుగు ఇనాం రద్దు చట్టము, భూ సంస్కరణ చట్టం ఆధారంగా వచ్చిన ఇనాం రద్దు చట్టం ప్రకారము మాకు అక్కడున్న ఎవరైతే పేద ల్యాండ్లెస్ ఉన్నారో వాళ్ళకు రాయడం జరిగింది. అది అయితే తదనంతరము వీళ్ళకి జరి వీళ్ళు ఓనర్లు ఓఆర్సీ వచ్చినాక డెబ్బై తొమ్మిది డెబ్బై ఎనిమిదిలో ఓఆర్సీ వచ్చినాక తదనంతరము ఇతరులకు పూర్తిగా పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో వచ్చిన సాదా బైనామా చట్టం కింద ఎన్ని పది పది ఎకరాలు, ఇరవై ఎకరాలు ఆ చట్ట పరిధి దాటి సాదా బైనామా ఇంప్లిమెంటేషన్ థర్టీన్ బి ఎట్లా ఇంప్లిమెంటేషన్ చేసి థర్టీన్ బి ఇంప్లిమెంటేషన్ ఒక పేద వాడి భూమి పేదవాడికి అమ్మితేనే అది చెల్లుబాటు అవుతుందని అది ఎవరికి తహసీల్దారులకు ఇచ్చిన అధికారం సాదా బైనామా చట్టం కింద చేయమని వాళ్ళు ఎట్లా చేసినారో దానికి అలా ఆ ఫైల్ నెంబర్లు ఏంటివో ఆ ఫైళ్ళు పూర్తి ఇవ్వండి అని రైట్ టు ఇన్ఫర్మేషన్ కింద పెడితే అసలు మా దగ్గర ఎలాంటి ఫైల్ లేవని సమాధానం చెప్తున్నారు రెవెన్యూ అధికారులు. అయితే దీని మీద క్రిమినల్ చర్యగా నేను పోలీస్ స్టేషన్లో కూడా ఫోర్ ట్వంటీ కింద కే ఎఫ్ఐఆర్ బుక్ చేపిస్తే ఎస్పీ లెవెల్లో పోయి ఎస్పీ లెవెల్లో పోయి కేసుని క్లోజ్ ఏంది evidence evidence
Legal opinion legal opinion.
Available లేకు లేదని చెప్పి క్లోజ్ చేయడం జరిగింది. అయితే నేనేమంటున్నా అంటే ఇది కోర్టు ద్వారా నేను రిపోర్ట్ చేసిన ఈ కేసుని ఒక కోర్టు నాకు ఒక ఎవరికైతే పిటిషనర్ దారికి ఈ రెస్పాన్సిబుల్ లేకుండా వాళ్ళకి ఎలాంటి నోటీసు పంపకుండా ఈ కేసును ఒక ఎస్పీ స్థాయి ఈ అధికారి ఎట్లా క్లోజ్ చేస్తాడు? లీగల్ ఒపీనియన్ అంటే ఒక అడ్వకేట్ పెట్టుకొని ఎట్లా ఓ కోర్టు ద్వారా కాకుండా అడ్వకేట్ని ఎట్లా ఎంగేజ్ చేసుకొని ఎట్లా కొట్టివేస్తారో దానికి పూర్తి ఎట్లా ప్రొసీజర్ మాకు కూడా తెలియజెప్పవలసిన అవసరము పోలీసుల పైన కూడా ఉందండి. పోలీసులు కూడా ఏకపక్షంగా వహించారు ఇన్నాళ్ళు. కాబట్టి ఇకనైనా పోలీసులు పేదల పక్షాన్ని వినాలి. పేదలు ఇచ్చే జీతాలు కట్టే పన్నులతోటి జీతాలు తీసుకున్నారు ఏ వ్యక్తి అయినా పేదలకు అగ్రెసివ్గా పనిచేయకుండా బడాబాబులకు, భూస్వాములకు, భూదోపిడీదారులకు కొమ్ముగాస్తూ తాబేదారులుగా ఉండడము ఇది పూర్తిగా భారతదేశానికే కానీ మన రాష్ట్రానికే కానీ పూర్తిగా విరుద్ధమైన చర్య అని నేను ఈ ప్రెస్ ద్వారా చెప్తున్నా. ఎట్లా అంటే వాళ్లకు భూములు ఇతరులకు ఎవరైతే అర్బన్ ఏరియా వాళ్ళకి ఎట్లా పోయినాయి, రూరల్ ఏరియా ఏరియా వాళ్ళకి ఎట్లా అవుతుంది? సాదాబైనామా చట్టం లిమిట్స్ ఏమున్నాయి, అందులో ఉన్న విషయాలు ఏంటివి, ఎవరి కోసం వచ్చింది ఈ సాదాబైనామా చట్టము? చీమలు పెట్టిన పుట్టల పాములు దూరినట్టు దూరిన ఈ దొంగ దొరల భర్తం పట్టాలని ఎమ్మెల్యే గారిని కోరుతున్నాను నేను ఈ సందర్భంగా.
ఆర్ఓఆర్లో మా తాత ప నలభై సంవత్సరాలు ఉన్నాడుగా, ఆర్ఓఆర్లు ఎక్కకుండా వాళ్ళ పేర్ల మీద ఎట్లా చేసిరని అప్లికేషన్ పెడితే ఇట్లా ఇస్తలేరు మాకు. ఆర్ఓఆర్లు ఎక్కకుండా వాళ్ళ మీద ప- పట్టు ఎట్లా అయిందని మేము
మరి ఇతరులకు ఎట్లా తరలిపోతుంది?
ఆర్ఓఆర్లు ఎక్కకుండా మాత్రం వేరే వాళ్ళకైతే కాదు కదా, అది ఎట్లా అయిందని మేము అడిగితే మండల ఆఫీస్లో ఎవరు ఇస్తలేరు.